హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన గారికి మతిమరుపు ఉన్నట్లయితే ఏ రేంజ్లో ఉంటుందో ఈ స్కిట్ చూసి తెలుసుకోండి. ఫుల్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా.
ఏమే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఏమండి, షర్ట్ వేసుకోవడం మర్చిపోయారు.
సర్లే లేవే, ఏదో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి అలాగా
చిన్న చిన్న పొరపాట? నేను ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయారు. మేనేజర్ ప్యూన్కి చెప్పి పరుగులు పరుగులు ఇంటికి పంపిస్తే ప్యాంట్ ఇచ్చి పంపించారు.
సరే, ఈసారి ఓ పని చేస్తానే, అక్కడ ఓ రెండు ఫ్యాంట్లు రెండు చొక్కాలు పెట్టుకుంటాను.
అలాగేలే కానీ ముందు ఆఫీస్ ఎక్కడ గుర్తుందా?
ఆ, ఎందుకు గుర్తులేదు, లాలా చెరువేగా.
లాల చెరువు కాదు, కంబల్ చెరువు.
కంపల్సరీ ఎప్పుడు మార్చారు ఆఫీస్ని?
కంబల్ చెరువు మార్చలేదండి, ఎప్పటి నుంచో అక్కడే ఉంది. మీరే మార్చేస్తున్నారు గడికోసారి.
ఒకసారి కంపల్సరీ అంటారు, ఒకసారి లాలా చెరువు అంటారు. ఇన్ని చెరువులు పెడితే ఎలాగా? నేను ఏ చెరువులోకి వెళ్ళాలని వస్తుంది?
అలాగేలే కానీ గుర్తు పెట్టుకుని కంబల్ చెరువే వెళ్ళండి.
సరే అయితే వెళ్ళొస్తాను.
అలాగే.
హలో, ఆ, చెప్పరా.
ట్రిప్కి వెళ్తున్నాను నువ్వు వస్తావా?
ఆ, సరే అయితే వస్తాను. ఓకే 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 సరే ఉంటాను. సరేలే వేడి నీళ్ళు పెట్టి స్నానం చేసి వెళ్తాను బయట.
నువ్వు స్నానం చేసేసావా, మొగుడా? ఆ, హలో.
చేసేసానా? సరేలే ఏడో వెళ్తాను.
వెళ్ళండి.
హారిక గారు.
ఆ, చెప్పండి.
నేను మా ఆయన గారు
ఉమ్, ఉమ్.
ఉమ్.
బాగుండాలని మౌనవ్రతం చేసుకుంటున్నానండి. సాయంత్రం తాంబూలం తీసుకోవడానికి రండి.
మౌనవ్రతం చేశారా? మంచిదండి, తప్పకుండా వస్తాను.
చూడవే, అక్కడ మొగుళ్ళ కోసం పిల్లలు ఎన్ని వ్రతాలు నోములు చేసుకుంటున్నారా నువ్వేనాడా నేను చేసావే?
ఎప్పుడైనా చేసావా అన్నాను, ఇప్పుడు మౌనం పాటించమనలేదు.
మొగుడు బాగుంటే ఏ వ్రతాలైనా చెయ్యొచ్చు. ఆ మొగుడు మైండే బాగాలేకపోతే ఏ వ్రతం చేసి ఏ ఉపయోగం? హ?
ఆ, ఆఫీస్లో వర్క్ ప్రెషర్ ఇవాళ చాలా ఎక్కువ అయిపోయింది. టీ పెట్టి కాస్త
నువ్వు ఇంకా వెళ్ళలేదురా మగడా, వెళ్ళు, వెళ్ళండి ఆఫీస్కి వెళ్ళండి.
వెళ్ళలేదా సరే వెళ్ళొస్తా.
అలాగే. ఈ మతిమరుపు మొగుడుతో వేగలేక చేస్తున్నాను. ఏ రోజు ఏం మర్చిపోయి వెళ్తాడో, లేకపోతే బట్టలే మర్చిపోయి వెళ్ళిపోతాడని చేస్తున్నాను నేను. మా పుట్టింటికి కూడా వెళ్ళట్లేదు నేను.
సాయంత్రం.
ఏమే?
ఆ, వచ్చారా? బ్యాగ్ ఏదండి?
బ్యాగ్
పోగొట్టేసావా? ఏటీఎం కార్డులు, డబ్బులు, క్రెడిట్ కార్డులు అన్ని పోయాయా? చచ్చిపోతున్నాను మీతో. ఇప్పుడు అవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తాం?
ఏంటో, ఎప్పుడు దీనికి ఇలాగే దొరికేస్తాను.
అయ్యో, స్కూల్ పిల్లలకి టైం అయిపోయింది, పదండి పిల్లల్ని తీసుకొద్దాం. ఏంటో ఈయన బ్యాగ్ ఎక్కడ పోగొట్టాడో. స్కూల్కి వచ్చేసాం. అమ్మో, అప్పుడే పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు అందరూ. ఏమండి, అందరూ పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు, మన అబ్బాయిని కూడా తీసుకొచ్చేద్దాం రండి.
ఏం చెప్పక్కర్లేదు, మన అబ్బాయి నాకు తెలుసు, నేను తీసుకొస్తాను.
ఏమండి, ఎవరిని తీసుకొస్తున్నారు? ఈ అబ్బాయి మన అబ్బాయి కాదు.
మన అబ్బాయి కాపాడు అంటే వీడు మన అబ్బాయి, చూసుకో కావాలంటే.
వదలండి అంకుల్.
అదేంటి అలా చెయ్యి వదిలేసి వెళ్ళిపోయాడు, పైగా అంకుల్ అని పిలుస్తాడేమిటే?
అదే కదా చెప్తుంది, వాడు మన అబ్బాయి కాదు, అందుకే అంకుల్ అని పిలిచాడు మిమ్మల్ని. మన అబ్బాయి ఎక్కడున్నాడో వెళ్ళి తీసుకురండి.
ఇంతకీ వీడెక్కడ ఉన్నాడేంటో?
నాన్న ఇక్కడే ఉన్నాను నాన్న నన్ను చూసుకోకుండా వెళ్ళిపోయావు ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు
అయ్యో వదిలెళ్ళిపోయినా అంటే నువ్వు అనుకుని వేరే అబ్బాయిని తీసుకెళ్ళిపోయాను నాన్న.
అయ్యో నాన్న నన్ను మర్చిపోయావా?
ఇదిగోనే మన అబ్బాయి.
అమ్మయ్యా మన అబ్బాయినే తీసుకొచ్చారు. అయినా పిల్లల్ని కూడా ఎలా మర్చిపోతారండి మీరు?
ఏదో మర్చిపోయానులే పిల్లల్ని తీసుకొద్దాం పద.
రండి వెళ్దాం.
ఆ, ఎక్కేశారా?
ఏమండి ఏమండి ఏమండి? ఈ మతిమరుపు మొగుడుతో చస్తున్నాను బాబు. ఛ ఎప్పటికి మారుతారో ఏంటో.
ఏంటి అందరూ ఎక్కినప్పుడు ఎక్కచ్చు కదా, నువ్వు మాత్రం ఇక్కడ ఉండిపోతే ఎలాగా? అక్కడ పిల్లల్ని వదిలేసి వచ్చాను రా.
మీరు నన్ను ఎక్కించుకోవడం మర్చిపోయి నన్ను అంటున్నారా?
సరే సర్లే, అలాంటివి ఎన్నో జరుగుతుంటారా.
The next day.
ఏమేవ్ నేను ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను. చూసావా ఈరోజు బ్యాగ్, ప్యాంట్, షర్ట్, బనీన్, ఇన్నర్స్ అన్నీ వేసుకున్నాను, ఏమీ మర్చిపోలేదు.
అన్నీ ఉన్నాయి కానీ ఇవాళ ఆదివారం అన్న సంగతి మర్చిపోయారు మీరు.
నాకు అసలు మతి మరపు లేదు అని నిరూపిద్దానిలోకి ఆధారం వచ్చి తగలడుతుంది. నా కర్మ కాకపోతే ఛీ!
సరే కానీ ఇంట్లోనే ఉండండి బయటికి ఎక్కడికి వెళ్ళకండి. నేను ఈ లోపల కూరలు తెచ్చుకుని వస్తాను.
ఆ, మరి నాకు తెలియదు మరి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను ఇంట్లో ఉండకుండా సండే కదా బాలా.
మరి ఇందాక ఆఫీస్ అని ఎవరు బయటికి వెళ్తున్నారు?
ఆ, లే.
నేను వచ్చేలోపు ఈయనేం చేయకుండా ఉంటే చాలు.
అమ్మయ్యా కాసేపు రిలాక్స్ అవుదాం.
ఆ, హలో నాన్న చెప్పు.
ఏరా ఎక్కడున్నావు?
ఎక్కడుంటాను? ఇవాళ ఆదివారం కదా ఇంట్లోనే ఉన్నాను.
అవునా, ఆదివారాలు ఆఫీస్కి వెళ్ళే వెదవలు ఉంటుంది కదా నీకు, ఒకవేళ మర్చిపోయి వెళ్ళిపోయామో అని ఫోన్ చేస్తాను.
నేనేం మర్చిపోలేదు, నాకు అన్నీ గుర్తున్నాయి. నిన్న శనివారం, ఇవాళ ఆదివారం, రేపు సోమవారం.
ఆ, అలాగేలే ఒక గురించి
సరే మా అమ్మ ఎలా ఉంది ఒకసారి ఫోన్ మాట్లాడుతుంది.
చంపేస్తాను రేయ్.
ఓ బామ్మ లేదు కదా పోయింది కదా.
ఉం, సరే ఉంటాను పెట్టి.
సరే ఉంటానులే. ఇంకేం అడుగుతాడు మళ్ళీ. కొంచెం టీ పెట్టుకుని రిఫ్రెష్ అవుదాం.
అబ్బాబ్బా రేట్లు అవి తెగ మండిపోతున్నాయండి కూరలు బాబు. అవును ఏంటి ఏదో కలుపుకుని తాగుతున్నట్టున్నారు?
వేడివేడిగా టీ పెట్టుకున్నానే. అవునే ఈ మధ్యన ఏంటి షుగర్ నువ్వు మిక్సీ పెట్టావా? మంచి మెత్త మెత్తగా భలే ఉంది.
అదేం లేదండి వేళలాగే ఉంటుంది. ఏ డబ్బాలో చూశారు?
అదే ఎర్రమూతలేదు కదా.
ఎర్ర మూత ఏంటండి, పచ్చ మూత కదా.
పచ్చమూత ఏమిటి?
ఉండండి చూసొస్తాను. ఏంటండి బాబు ఆ చేమల మందు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి మా ఆయన గారికి ఏ రేంజ్లో మతిమరుపు ఉందో. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి నేను అలాగా ఏంటి? అయిపోయింది అదే మధ్యలో.